హలో అండి, welcome to Swathi's twin smiles. ఇవాళ ఎంతో హెల్దీ అయిన గోంగూర పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మిక్సీని వాడకుండా రోటి పచ్చడిలానే చేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దాం రండి. 3 కట్టెల గోంగూర, ఒక 20 దాకా పచ్చిమిర్చి తీసుకోండి మీ కారానికి తగ్గట్టు. అండ్ శుభ్రంగా కడిగేసుకోండి. మిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. 2 స్పూన్ల జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక 8 నుంచి 10 దాకా వెల్లుల్లి తీసుకోండి. 1.5 స్పూన్ ధనియాలు తీసుకోండి. ఇప్పుడు వేరొక చిన్న ప్లేట్ తీసుకోండి. దాంట్లో వేయించిన 10 పల్లీలు, వేయించిన 2 స్పూన్ల నువ్వులు తీసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకోండి. అది వేడయ్యాక కట్ చేసుకున్న మిర్చి ఉంది కదండి, అది వేసేసుకోండి. అది వేసేసుకున్న తర్వాత 1.5 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. వేసిన తర్వాత ఇక మూత పెట్టేసుకోండి. ఇక వేయించిన పల్లీలు ఉన్నాయి కదండి, అవి రోట్లో వేసుకొని దంచుకున్నానండి ఇలా. ఇప్పుడు మిర్చి ఎలా వేగిందో చూసి గోంగూరను వేసుకుందామండి. ఇదిగోండి వేసేస్తున్నాను. గోంగూర అనేది చాలా మంచిదండి హెల్త్కు. వీక్లో 1 టైం అన్నా వండుకోండి. అది పప్పు అయినా సరేనండి, ఇలా పచ్చడైనా వండుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇక మూత పెట్టేసేయండి. ఇప్పుడు చిన్న రోల్ తీసుకొని వెల్లుల్లి కాకుండా మిగతావన్నీ వేసేసి బాగా దంచేసుకోండి. ఇవి బాగా మెదిగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసి బాగా దంచుకోండి. వెల్లుల్లి అనేది తర్వాత ఎందుకు వేసుకుంటామంటే, వెల్లుల్లి వేస్తే అవి త్వరగా మెదగవండి. సో లాస్ట్లో వేసుకుని మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు గోంగూర కూడా దగ్గర పడింది. దాంట్లో ఈ వెల్లుల్లి మిశ్రమాన్ని వేసేసుకోండి. అండ్ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలపడం ద్వారా అంతా బాగా ఉడికిపోతుంది. మూత పెట్టేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత కొన్ని వాటర్ తీసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి. వేసుకొని ఇక మూత పెట్టేసుకోండి. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి పూర్తిగా ఉడికిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. అలా ఉడికిన మిశ్రమాన్ని ఎలా రుబ్బుకోవాలో నేను చూపిస్తాను. మిక్సీలో మాత్రం కాదండి, స్వయాన మన చేతులతోనే రుబ్బుకోవచ్చు అండ్ రోల్ లేకుండానే రుబ్బుకోవచ్చండి.
చూసారు కదండి, ఇలా వచ్చేసింది. ఈ మిశ్రమాన్ని రుబ్బేసుకుందాం రండి. ఇంకా కొద్దిగా రాళ్ళ ఉప్పును తీసుకోండి, పప్పు గుత్తితో రుబ్బుకోవాలండి. ఇదిగో చూడండి, పప్పు గుత్తి తీసుకొని రుబ్బేసేయండి. మిక్సీలో పచ్చడి కంటే ఇలా రుబ్బిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకొని తింటే హెల్తీకి హెల్దీ అండ్ టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. గోంగూర అనేది హిమోగ్లోబిన్ని పెంచుతుందండి. విటమిన్ సి ఉండడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుందండి. ఇవే కాకుండా కాల్షియం, మెగ్నీషియం కూడా ఈ గోంగూరలో సమృద్ధిగా ఉంటుందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసేసి పూర్తిగా రుబ్బేసుకోండి. ఇంత హెల్దీ రెసిపీని అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చేసుకోండి. సేమ్ రోట్లో నూరిన పచ్చడిలాగే ఉంటుందండి టేస్ట్. అమ్మమ్మల కాలం నుండి ఇలాగే చేసుకొని తినేవాళ్ళు కదండి రోటి పచ్చడి. కాకపోతే ఇక్కడ రోల్ యూజ్ చేయలేదు, కానీ అదే టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి దట్టించి ఒక్క ముద్ద తిన్నామనుకోండి, ఆహా అద్భుతం అనుకోండి అసలు. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.